హాయ్ అండి. మా అత్తగారి ఊరు తణుకు పక్కన దువ్వ. అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో గుబ్బాలమ్మ గుడి, తీపర్రు ఆంజనేయస్వామి గుడి దర్శించుకుని వెళ్ళడం మా వారికి అలవాటు. అదే దారిలో అజ్జరం ఉంటుందండి. అజ్జరం ఇత్తడి సామాన్ల తయారీకి, అమ్మకానికి పెట్టింది పేరు. అలా వెళ్ళేటప్పుడు ఇత్తడి సామాన్లు ఒక్కొక్కటిగా కొంటూ ఉంటాము. మా ఇంట్లో మరియు ఎవరికైనా గిఫ్ట్ కింద ఇవ్వడం కోసం కొంటూ ఉంటామండి. ఇత్తడి తయారీకి కాపర్ అండ్ జింక్ ఉపయోగిస్తుంటారు. ఇత్తడి ప్లేట్స్, స్పూను, గరిటెండి. ఇవి మొత్తం కూడా ఇత్తడితో చేసినవే. అందుకే వీటిలో మనం అంటే ప్లెయిన్ రైస్ ఇటువంటి తినాలి కానీ పులుపు పదార్థాలు వాడినవి ఏవైనా సరే ఇందులో మనం వాడకూడదు. అంటే చింతపండు, లెమన్, మామిడికాయ ఇటువంటి వాటితో చేసిన వంటకాలని ఈ ప్లేట్స్లో కానీ ఈ గరిటెతో కానీ మనం వాడకూడదండి. నేను సరదాగా తీసుకున్నాను అలా. అంటే నార్మల్గా పరమాన్నం చేసేటప్పుడు అలాంటప్పుడు ఈ గరిటెని యూజ్ చేయొచ్చు. జస్ట్ ఆ స్పూన్ కూడా అందు గురించనే తీసుకున్నానండి. ఈ ప్లేట్స్లో మా పాపకి భోజనం పెట్టడానికి అన్నట్లుగా నేను తీసుకున్నాను. ఎలాగో చిన్నపిల్లలు పులుసులు అటువంటి తినరు కదండి, సో మనకి ప్రాబ్లం లేదు. కంచాలు చూడడానికి చాలా బాగున్నాయి కదండి, చూడగానే నాకు నచ్చాయి. సో అందు గురించనే తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి ప్రత్యేకంగా వంటకు తీసుకున్నానండి. లోపల టిన్ కోటింగ్ అంటే కళాయి కోటింగ్ ఉంటుందండి. టిన్ కోటింగ్ వల్ల హెల్త్కి హానికరం అనేది ఉండదు. ఇలా వేయడం వల్ల కుకింగ్ చేసేటప్పుడు వండే పదార్థాలు పాత్రలలో రియాక్ట్ అవ్వకుండా ఉండే విధంగా, అలానే శుభ్రం చేసుకునేటప్పుడు సులువుగా శుభ్రం అయ్యే విధంగా ఉపయోగపడుతుంది. అందుకే ఇటువంటి తీసుకున్నానండి. ఇందులో ఎటువంటి కర్రీస్ అయినా మనం చేసుకోవచ్చు. అంటే మొత్తం కూడా ఇత్తడి ఉంటే కనుక అందులో మనం పుల్లటి వస్తువులు ఉన్న వాటిని మనం కుక్ చేసుకోకూడదు. సో అందు గురించనే లోపల టిన్ కోటింగ్ ఉన్న వస్తువులు నేను తీసుకున్నానండి. అల్యూమినియం నాన్ స్టిక్ వాడడం వల్ల క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. హెల్త్కి కూడా మంచిది కాదు కదండి. సో అందుకే మేము స్టీల్, ఇత్తడికి క్రమంగా మారిపోతున్నాము. మట్టి పాత్రలు కూడా మా హెల్త్కి మంచివండి. కాకపోతే మా మేము తీసుకుపోవడానికి కారణం ఏంటంటే మాకు చిన్న పాప ఉంది కదండి. మా పాప ఏం చేస్తుందంటే ఇంట్లో కుకింగ్ చేసే వస్తువులు అన్నిటితో కూడా అది ఆడుతూ ఉంటుంది. సో అటువంటప్పుడు బ్రేక్ అవుతాయి కదండి. సో అందు గురించి నేను వాటిని ప్రిఫర్ చేయట్లేదు. సో తను ఎదిగిన తర్వాత అప్పుడు చూద్దాము. ప్రజెంట్ మాత్రం స్టీలు, ఇత్తడికి నేను ప్రిఫర్ చేస్తున్నానండి. అవే తీసుకుంటున్నాము. ప్రెస్టేజ్లో అయితే స్టీల్ ఐటమ్స్ కొంటామండి. ఇందులో ఆఫర్లు, ఎక్స్చేంజ్ ఆఫర్లు మనలాంటి మధ్యతరగతి వారికి వీలుగా ఉంటాయి. అటువంటి టైంలో నేను ఒక్కొక్కటిగా కొంటూ ఉంటానండి. ఒక్కసారి కొనాలన్నా కష్టమే కదండి. అందుకే నేను ఇలా కొంటూ ఉంటాను.
ఇత్తడి అనేది బంగారం లాంటిది. దానిని వాడుకున్నన్ని రోజులు వాడుకుని ఎక్స్చేంజ్ చేసుకొని కొత్తది తెచ్చుకోవచ్చు. తూకం బరువు వేస్తారు కాబట్టి మనం లాస్ పోయేది ఎక్కువ ఉండదు. చూసారు కదండి, వంట వస్తువులే కాదండి, ఇలా రాధాకృష్ణులు, కృష్ణుడు, ఇలా బాలకృష్ణుడు, అలా చాలా ఐటమ్స్ తెచ్చుకున్నాం. ఎందుకంటే ఎవరికైనా గిఫ్ట్ రూపంలో కూడా ఇవ్వడానికి బాగుంటుంది కదండి. అన్నప్రసన్న టైంలో, నెక్స్ట్ అలానే గృహప్రవేశాలకి, అటువంటి టైంలో మేము ఇటువంటి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటామండి తెలిసిన వారికి. సో ఇవేమో చిన్న చిన్న కుంకుమ బరువుల టైప్ ఉన్నవి. సో ఇవి ఇవి ఒక రెండు తీసుకున్నానండి నేను. సో చాలా బాగా అనిపించాయండి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అలానే ఇందా చూపించిందేమో కృష్ణుడు చిన్నగా ఉంటుందండి. సో ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. సో చూడండి, ఇది హైట్గా ఉంటుంది. పక్క పక్కన పెట్టి చూస్తే తెలుస్తుందండి. సో ఇలా తీసుకున్నామండి. ఇటువంటి కృష్ణుడు ఇంకా తీసుకున్నాము, పెద్ద కృష్ణుడు లాంటివి. అవి గిఫ్ట్ కింద ఇవ్వడానికి చాలా బాగుంటున్నాయి. సో అటువంటివి కూడా ఒక ఫోర్ ఫైవ్ అలా తీసుకున్నామండి. నెక్స్ట్ రాముల వారి పరివారండి ఇది. ఇది ఇంట్లోకనే తీసుకున్నాం. జస్ట్ దానికి ఒక మండపం కూడా తీసుకున్నామండి. సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అండి. మా పాప ఇలా పెట్టి పూజ కూడా చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో అలానే ఈ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. ఇందులో ఏంటంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం పెట్టుకోవచ్చండి. ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఇందులో పెట్టుకొని ఈ పైన క్యాప్ టైట్ చేసుకోవడం వల్ల అవి కూడా పక్క దాంట్లోకి వెళ్లకుండా కరెక్ట్గా ఉన్నాయండి. చూడడానికి అఫీషియల్గా ఉంది, ప్లస్ చాలా నచ్చిందండి నాకు. ఇవేమో ఇవి కూడా దేవుడి ముందు పెట్టడానికి సరదాగా తీస్ తీసుకున్నానండి. తాబేలుకి పైన వచ్చాయండి. సో చాలా బాగా అనిపించాయి. ఇటువంటివి రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వచ్చండి. సో చాలా బాగున్నాయి కదండి. పైన ఏమో లీఫ్ వచ్చి కింద ఇలా వచ్చాయి. నెక్స్ట్ ఇవి చూసారండి, రోలు. ఇవి దంచే రోలు అండి. సో చాలా బాగా అనిపించింది. రియల్గా ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉందండి. నెక్స్ట్ అదేమో తిరగలి అండి. ఇందులో మనం పప్పులు అవి వేసి ఇసురుతాం కదండి. అంటే యాక్చువల్లీ విలేజెస్లోనే ఎక్కువ కనిపిస్తాయి ఇవి, ఇప్పుడు ఎక్కడా అంతగా కనిపించట్లేదు. సో ఈ విధంగా మనం రౌండప్గా తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ ఇదేమో ఇది సనికిల రాయండి. సో ఇవి సెట్ మొత్తం తీసుకున్నానండి, ఎందుకంటే దేవుడు దగ్గర పెట్టుకోవడానికి బాగుంటాయి కదండి. సో అందు గురించి తీసుకున్నాను. సో చూసారు కదండి, ఇదే నా బ్రాస్ కలెక్షన్. అజ్జరం వెళ్ళినప్పుడు మేము తీసుకున్నాయండి. అంటే ఒక్కసారిగా తీసుకున్నవి కాదు, అప్పుడప్పుడు తీసుకున్నామండి. ఓకే అండి, thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.